Hello Y T family, welcome to my channel Kousalya Tammisetty. ఈరోజు నేను పన్నీర్తో ఒక కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ పన్నీర్ని ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. క్యారెట్ తురుము ఉంటుంది కదా, క్యారెట్ తురుమేది దాంతో పన్నీర్ని ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. తర్వాత two medium size onions cut చేసి మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న ఆనియన్ పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది మగ్గిన తర్వాత సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకోవాలి. ముందలే సాల్ట్ పసుపు యాడ్ చేసుకుంటే ప్యాన్ అడుగు పట్టేస్తుంది. సో నేను అందుకే మగ్గిన తర్వాత యాడ్ చేస్తాను. తర్వాత టొమాటో అనేది ఇలా మిక్సీ పట్టి వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మిక్సీ పట్టని వేసుకోవచ్చు, బట్ మెత్తవైతే సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా మగ్గించుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకు. కొంచెం పచ్చిగా ఉండింది టమాటాలు, సో అందుకని నేను మిక్సీ పట్టేసా, లేదంటే కట్ చేసి వేసేదాన్ని. ఇప్పుడు ఇది కుక్ అయిన తర్వాత ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మీరు ఈ paneer ప్లేస్లో ఎగ్ కూడా పగలగొట్టి వేసుకోవచ్చండి. paneer ప్లేస్లో ఎగ్ యాడ్ చేసుకోవచ్చు, పచ్చి గుడ్లు కొట్టి పోసుకోవచ్చు. టమాటోస్ మగ్గిన తర్వాత one glass of water add చేసుకోవాలి. యాడ్ చేసి ఒక five to ten minutes cook చేసుకోవాలి. నాకు అసలు paneer అంటే ఇష్టం ఉండదండి, బట్ మా హస్బెండ్ తింటారు. సో ఈసారి నేను ఇలా గ్రేట్ చేసి ట్రై చేద్దామని చేశాను. వాటర్ పోసి మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రేట్ చేసి ఉంచుకున్న paneer అనేది వేసుకోవాలి. ఈ paneer వేసుకున్న తర్వాత ఒక ten to fifteen minutes cook చేసుకోవాలి. పన్నీర్కి ఆ మసాలాలంతా పట్టిద్ది. ఇప్పుడు ఫైనల్గా యాడ్ చేయాల్సింది కసూరి మేతి. ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి తీసుకొని దాన్ని అట్లా క్రష్ చేసి కర్రీలో వేసుకోవటమే. కర్రీ యొక్క టేస్టే చేంజ్ అయిపోయింది. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని ఆయిల్ ఇలా సపరేట్ అవగానే స్టవ్ అనేది కట్టేసుకోవాలి. ఫైనల్గా పన్నీర్ gravy curry రెడీ అయినట్టే.
యూట్యూబ్ సక్సెస్ అనేది అంత ఈజీ కాదండి. వీడియోలు తీసుకొని వాటిని ఎడిట్ చేసి ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ అబ్బో చాలా అంటే చాలా కష్టం అండి. సో ఫైనల్గా నా డిన్నర్ అయితే నేను ఫినిష్ చేస్తున్నాను. మా ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Thank you for watching.